సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజిసై సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ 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 వరాహలక్ష్మి వారి సన్నిధానంలో వైశాఖ బహుళ అమావాస్య గురువారం రోహిణీ నక్షత్రం జూన్ ఆరవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కా గురువారు దానికి తగిన నరసింఛరి నుంచి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు రాతరారాధన ప్రాతర ఆరాధనల్లో భాగస్వాములు కాగోరు వారు దానికి తగినందులు చెల్లించి సంప్రదాయ వస్తుధారణతో వరిమి సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు జరిగేటువంటి ప్రాతర ఆరాధనల్లో భాగంగా నిత్యవేద పారాయణం ఉపనిషత్ పారాయణం సేవా సేవాకాలం అనంతరం ధూపసేవ ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణుపురాణం క్షేత్రమహాప్యం పరాహపురాణం శ్రీభాష్యం భగవద్ దృశ్యం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్య బలిహరణం అయిన తర్వాత మంగళాశ్రం చేతమరగోష్ఠి తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశ్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు గురువారం ప్రయుక్తంగా అష్టోత్తర శత పుష్పార్చనం ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడ సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండున్నర పన్నెండు పావు గంటల వరకు మహానివేదనం రాజభోగ నివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిర్మల చేయడం జరుగుతుంది అమావాస్య ప్రయుక్తమైనటువంటి దర్శ హోమం జరుగుతుంది హోమం అయిన తర్వాత గ్రామ బలిహరణం గ్రామ బలిహరణం అయి వచ్చిన తర్వాత రాజభోగ నివేదనం మహానివేదనం ఈ సమయంలో అమావాస్య ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవాకాలం గురువారం ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవాకాలం జరుగుతాయి అదైన తర్వాత నివేదనం చుట్టూ సన్నిధిలో నివేదనం అయిన తర్వాత మంగళ నీరాజనం చేతవర అయిన తర్వాత సుమారు పన్నెండు పావు గంటల నుంచి మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు సర్వదర్శనం ఆరంభమవుతుంది రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్నం విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధనం రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాబోరువారు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్తుధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది అయితే ఇవాళ విశేషం ఏంటంటే రోహిణీ నక్షత్రం రోహిణీ నక్షత్ర ప్రయుక్తంగా అనుబంధ దేవాలయం అనేటువంటి మాధవధారలో వేంచేసేటువంటి శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో అష్టాక్షరి హవనం జరుగుతుంది సుమారు ఎనిమిదిన్నర గంటల ప్రాంతంలో అందుచేత ఆస్తికులైనటువంటి భక్తులు ఆ అష్టాక్షరి హవనంలో భాగస్వాములకి అయ్యి స్వామి అనుగ్రహానికి పాత్రం కావచ్చు ఆ వేణుగోపాల స్వామిని సేవించి అష్టాక్షరి హవనంలో భాగస్వాములై వేణుగోపాలస్వామి అనుగ్రహానికి పాత్రం కావాలి అని ఆహ్వానిస్తున్నాను